కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత. కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన లావణ్యము గల తొడల జంటతో ఉన్నది. కామేశ్వర పదం ఎప్పుడు వచ్చినా సృష్టి సంకల్పం కలిగిన శివునిగా చెప్పుకోవాలి. ఆ సంకల్పమును మహాకామము అని, అందుకు సహకరించిన అమ్మవారిని మహాకామేశ్వరి అని అంటారు. కేవలము కామేశ్వరునికి మాత్రమే తెలిసిన తొడలు అమ్మవారివి. అందుకని దేనితోనూ పోలిక చెప్పలేదు వ్యాసమహర్షి. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్యంతో చేసిన కిరీటము వంటి మోకాళ్ల జంటతో ప్రకాశించున్నది. మాణిక్యంతో పోలికలో అందము గట్టిదనము కూడా దాగి ఉన్నది. సృష్టిలో సౌందర్యము అనేది పుట్టినది అమ్మవారి నుంచే. అమ్మవారి సౌందర్యానికి పోలిక చెప్పడం అసాధ్యం. తరువాత వచ్చిన వాటిని ముందు వాటితో పోల్చవచ్చు, కానీ మొదటి దానిని దేనితో పోల్చగలం? అమ్మవారి మోకాళ్ళు అందంగా ఉంటాయని చెప్పడం తప్ప. మరి గట్టిదనం మోకాళ్ళకి ఎలా వచ్చింది అంటే అమ్మవారి పతి భక్తి వలన. అత్యంత ప్రసన్నతతో తన భర్త యొక్క వైభవాన్ని స్మరిస్తూ భక్తితో పతి అయిన ఈశ్వరుని ఎదుట మోకాళ్లపై పంచాంగ నమస్కారం చేయుట వలన. పంచాంగ నమస్కారం అంటే కాళ్ళు, చేతులు, నుదురు మాత్రమే నేలకు తగిలేలా నమస్కరించడం. ఇది స్త్రీలు నమస్కరించు విధానం.
కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘిక. ఆరుద్ర పురుగుల చేత చుట్టూ పొదగబడిన మన్మధుని యొక్క అమ్ముల పొదగా అగుపించు పిక్కలు కలది. ఆరుద్ర పురుగులు ఎర్రగా అందముగా ఉంటాయి. ఇవి మన్మధుని యొక్క అమ్ముల పొద యందు పొదగబడి చక్కగా ఉంటాయి. అమ్మవారి కాలి పిక్కలు కూడా అలా రమణీయంగా ఉంటాయి. మన్మధుడు రుద్రుని ఓడించుటకు తన ఐదు బాణాలు చాలవని వాటిని రెట్టింపు చేయుటకు నీ కాలి పిక్కలను అమ్ముల పొదగాను, కాలి వ్రేండ్లను బాణములుగాను చేసుకున్నాడు. రెండు కాలివేళ్లు కలిపి పది బాణాలుగా చేసుకున్నాడు. నీ కాలి వ్రేళ్ల గోర్లు బాణపు ములుకులు. ఇంద్రాది దేవతలు నీ పాదాలకు మ్రొక్కినప్పుడు వారి కిరీట రత్నముల రాపిడిని వలన సానబెట్టబడినవి నీ పాద నఖములు. ఈ విధముగా మన్మధుని యొక్క బాణములు సానబెట్టబడినవి.
ఈ నామాన్ని శంకరాచార్యుల వారు సౌందర్యలహరి శ్లోకంలో ఈ విధముగా వివరించారు. గూఢగుల్ఫ నిండైన అందమైన నిగూఢంగా ఉండే చీలమండలు గలది. గూఢంగా అనగా రహస్యముగా అని అర్థము. అమ్మవారు పద్మాసన స్థితిలో కూర్చుని ఉన్నప్పుడు చీలమండలు కనబడవు. అదే ఒక కాలు పద్మాసన స్థితిలో ఉంచి రెండవ కాలు పీఠం మీద ఉంచినా అమ్మవారి చీర అంచు చీలమండను పూర్తిగా కప్పే విధముగా ఉంటుంది. నిండైన అందమైన రహస్యముగా ఉండే చీలమండలు గలది అని ఈ నామము యొక్క అర్థం. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత ఆడతాబేలు వీపు ఎత్తుగాను నునుపుగాను అందముగా ఉంటుంది. కాని అమ్మవారి పాదాగ్రములు ఆడతాబేలు వీపును మించిన అందముగా ఉంటాయని ఈ నామము అర్థం. క్షీరసాగరములో మందర పర్వతం దిగపడిపోకుండా ఉద్ధరించింది కూర్మవృష్టి. కూర్మవృష్టి అనగా తాబేలు వీపు. అటువంటి కూర్మవృష్టిని మించినవి అమ్మవారి పాదాగ్రములు. ఎందుకంటే సంసార సాగరంలో మునిగిపోకుండా మనలను పైకి ఎత్తి రక్షించి మోక్షాన్ని ఇవ్వగలిగేది ఆ పాదములే. లేత చిగురాకు వంటి అమ్మవారి పాదాలకు గట్టిగా ఉండే తాబేలు డిప్పకు పోలిక చెప్పడంలో అర్థమిది. ఈ నామములో ప్రపదము అనే పదానికి మరో అర్థము కలదు. ప్ర అనగా మొదటి, ముఖ్యమైన లేక ప్రశస్తమైన అని, పదము అనగా వాక్యము అని అర్థము. ప్రశస్తమైన వాక్యములు నాలుగు వేదాలకి సంబంధించిన నాలుగు మహావాక్యములు. అవి అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ. వేదాలు అమ్మవారి పాద మహిమను తెలుపుతాయి.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత. నకదీధితి సచ్ఛన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ. అమ్మను నమస్కరించే జనుల యొక్క అజ్ఞానము అను చీకటిని పోగొట్టగలిగిన కాలిగోళ్ల కాంతులు గలది. ఇంద్రాది దేవతలు అమ్మవారి పాదాలకు పదే పదే నమస్కరించడం వల్ల వారి కిరీటముల యందు పొదగబడిన మణులు అమ్మవారి కాళ్ల గోళ్లకు తగిలి స్ఫటికముల స్వచ్ఛముగా ప్రకాశించే అమ్మవారి కాలి గోళ్లు మరింత సానబెట్టబడి ప్రకాశించుచున్నవి. ఈ ప్రకాశం అమ్మవారిని ఆశ్రయించే జనుల యొక్క అజ్ఞానపు చీకటిని తొలగించుచున్నది.
అమ్మవారి పాదాలు షట్చక్రాలపైన ఉండి అనంతమైన అమృత కిరణాలు వర్షిస్తాయి. అయితే ఈ కిరణాలలో అగ్నికి సంబంధించినవి నూట ఎనిమిది, సూర్య సంబంధమైనవి నూట పదహారు, చంద్ర సంబంధమైనవి నూట ముప్పై ఆరు, మొత్తం మూడు వందల అరవై కిరణాలు. ఈ మూడు వందల అరవై కిరణాలే సౌర సంవత్సరానికి రోజులు. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పద్మముల కాంతిని మించిన కాంతుల గల పాదములు కలది. అమ్మవారి పాదములతో పోలికకు పద్మాలు సరిపోవు. కారణం, పద్మములు నీటిలో వికసించి కాంతివంతంగా ఉంటాయి. సూర్యకాంతి సోకినప్పుడు మాత్రమే పద్మాలు వికసిస్తాయి. నీటి నుంచి పద్మాన్ని బయటకి తీసినా, రాత్రి సమయమైనా, మంచు కురిసే సమయంలోనైనా పద్మాలు కాంతిని కోల్పోతాయి. కాని అమ్మవారి పాదాలు నిత్యము ప్రకాశిస్తూనే ఉంటాయి. అమ్మవారి పుట్టినిల్లు హిమవత్ పర్వతం, మెట్టినిల్లు కైలాస పర్వతం. ఎంత చల్లగా ఉన్నా అమ్మవారి పాదములు ముడుచుకుపోవు. శాశ్వతమైన తేజస్సును కలిగి ఉంటాయి. అజ్ఞానాంధకారంలో చిక్కుకొని దిక్కుతోచని స్థితిలో ఆశ్రయించిన వారిని రక్షించి అమ్మవారి పాదాలు మోక్షాన్ని అందిస్తాయి.
నకదీధితి సచ్ఛన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన బహులావణ్య సేవధిః.
సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. ధ్వని చేయుచున్న మనులగల అందెల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు గలది. అమ్మవారి అందెలు మనులతో అలంకరింపబడి చిరుగంటలతో సుందరంగా ఉండడమే కాకుండా అమ్మవారి పాదాలు ఏమాత్రం కదిలినా అందెలకు ఉన్న చిరుగంటల సవ్వడి శ్రవణానందకరంగా ఉంటుంది. ఇంద్రాది దేవతలు నిత్యము శిరస్సును వంచి అమ్మవారి పాదపీఠం చుట్టూ ఎప్పుడూ మ్రొక్కుతూ ఉంటారు. ఈ నామంలో శ్రీపదాంబుజ అంటే శ్రీపద, అంబుజ అని అమ్మవారి రెండు పాదాల గూర్చి చెప్పబడినది. అనగా ముక్తిని భుక్తిని ప్రసాదించేవి. మరియు శ్రీపద అంటే శ్రీదేవి అని, అంబుజ అంటే జలమునందు ఉద్భవించినది అనగా భూదేవి అని అర్థం కూడా వస్తుంది. శ్రీదేవి భూదేవిలను పాదములుగా కలది. అనగా ఆశ్రయించిన వారికి భాగ్యలక్ష్మిని, రాజ్యలక్ష్మిని ప్రసాదించినవి ఆ పాదాలు. మరాళి మందగమన. అమ్మవారి నడకను చూచి పక్షులలో ఉత్తమ జాతి పక్షులైన హంసలు కూడా నడక నేర్చుకుంటున్నాయి.
కుండలిని శక్తి సుషుమ్నా మార్గమున ఊర్ధ్వగమనం నిదానంగానే ఉండటం ఉత్తమ ఉపాసనా లక్షణం. శ్వాసలోని సో హం అనే అక్షరాన్నే హంసతో సంకేతిస్తారు. అమ్మవారి నడకలాగా సాధకుని శ్వాస కూడా నిదానంగా దృష్టి భ్రూమధ్యమందు కేంద్రీకృతమైనప్పుడు తేజోరూపిణి అయిన అమ్మవారి దర్శనమగును. మహాలావణ్య సేవధి అతిశయించిన అందమునకు నిధి. నిధి అనగా నిండి ఉన్నది అని అర్థం. అమ్మవారు చైతన్య స్వరూపిణిగా ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నది. అద్భుతమైన సౌందర్యముతో ప్రకృతి స్వరూపిణిగా ఈ సృష్టి అంతా అగుపించుచున్నది. అమ్మ అరుణారుణ కాంతి కిరణాలుగా ప్రపంచమంతా నిండి ఉన్నది.
శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజా మరాళీ మందగమనా బహులావణ్య సేవధిః.